Welcome to DY news.
జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో తమ ప్రతిభను చాటి ఉత్తమ ర్యాంకులు సాధించడం జిల్లాకి గర్వకారణం. బాలబాలికల ప్రగతికి కృషి చేసిన తల్లిదండ్రులు, ప్రిన్సిపల్స్, కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర కృషి హర్షించదగ్గ విషయం. కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన గుణాత్మక విద్య జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. 10వ తరగతిలో ఉత్తమ ర్యాంకులు సాధించిన బాలబాలికలను అభినందన సన్మాన సభ కార్యక్రమం నిర్వహణ గురువారం రోజున మెదక్ పట్టణంలో హెచ్ కన్వెన్షన్ హాల్ నందు జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ 10వ తరగతిలో ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కెరీర్ గైడెన్స్పై అవగాహన, విద్యార్థిని విద్యార్థులకు అభినందన సన్మాన సభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Honorable DO sir and all the dignitaries who have represented here and all my friends. My name is D. Satvika and I am from Telangana State Model School, Chandrampeta. I thank to Collector sir for arranging this program to us, and I thank the speech which have been arranged here is so inspiring and useful for the students' future. From this motivational speech, I have learned that I live as a champion but not as a winner. I congratulate to the students who have been achieved a good mark in his.
విచ్చేసినటువంటి హెడ్ మాస్టర్లు, ప్రిన్సిపాల్స్, తల్లిదండ్రులు, ఇక్కడికి వచ్చేసినటువంటి అధికారులు, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. పిల్లలందరికీ నా యొక్క బ్లెస్సింగ్. ముఖ్యంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు వారికి వచ్చినటువంటి ఆలోచన ప్రకారం పిల్లలందరినీ ఫెలిసిటేషన్ చేసుకుంటారు కాబట్టి మీరు ఎంత బాగా క్రమశిక్షణతో పాటు మెలిగి మీ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటారనేది మీ చేతుల మీద ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు జరిగినటువంటి ఈ క్లాసెస్ ఇవన్నీ కూడా మీకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటాయని భావిస్తూ మీ అందరూ కూడా భవిష్యత్తులో మంచి కోర్సులు ఎన్నుకొని అందరూ కూడా మంచి పౌరులుగా రాణించాలని చెప్పేసి కోరుకుంటూ మరి.
82% వచ్చింది. సో బీటెక్ వెళ్ళినప్పుడు జేఎన్టీయూ కాలేజ్లో నేనే టాపర్. సో నా గ్రాఫ్ ఏంటంటే ఇంక్రీజ్ అయికుంటూ పోయింది. 82 నుంచి 93 నుంచి మళ్ళీ బీటెక్లో జేఎన్టీయూ టాపర్. సో ఆ విధంగా ఇంక్రీజ్ అయికుంటూ పోయింది. సేమ్ థింగ్ స్కూల్లో మా టాపర్స్ ఎవరైతే ఉన్నారో 550 తెచ్చుకున్న వాళ్ళు, 560, 570 తెచ్చుకున్న వాళ్ళు, వాళ్ళ గ్రాఫ్ డిక్రీజ్ అయికుంటూ పోయింది. సో అప్పుడు మళ్ళీ ఇంటర్లో వచ్చేసరికి 89% కొంతమందికి, 90% కొంతమందికి, 91%. బీటెక్ వచ్చేసరికి కొంతమందికి సబ్జెక్ట్స్ కూడా మిగిలింది. సో ఆ విధంగా మనకి ఎప్పుడు కూడా ఉండదు, మన గ్రాఫ్ ఎప్పుడు కూడా ఎక్స్పోనెన్షియల్గా ఇంక్రీజ్ అవుతారు. జాగ్రత్తగా మనం ఏమైతే చదువుకుంటూ పోతా ఉన్నామో స్లో స్లోగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే కాన్సెప్చువల్ క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో కాన్సెప్ట్ లేకుండా జస్ట్ మనం బట్టి కొట్టి మార్క్స్ తెచ్చుకున్నారు అనుకోండి, ఫైనల్గా మనం ఎవరన్నా కానీ కష్టపడి చదివేది ఎందుకంటే ఫైనల్గా మనం డిగ్రీ అయిపోయినాక పీజీ చేసినా కూడా మీరు ఇప్పుడు ఏదైతే ఫస్ట్ స్టెప్ మీరు మంచి సక్సెస్గా అందుకున్నారో అన్ని స్టెప్స్ కూడా మీ క్యారియర్లో మంచిగా అందుకుంటారనేసి మంచి ఇంజనీర్స్, డాక్టర్స్, టీచర్స్, కలెక్టర్స్, ఎస్పీలు, ఐపీఎస్ ఆఫీసర్స్ మంచి మంచి పొజిషన్లో మీరు అందరూ కూడా వెళ్ళి సొసైటీకి పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేస్తారనేసి ఎక్స్పెక్ట్ చేస్తూ మీ అందరికీ కూడా పేరు పైన మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తాము. Thank you.
Thank you.
వేదిక మీద ఉన్న DO గారికి, ఇతర పెద్దలందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ టీచర్స్కి, సో అది ఒక ఎత్తు అయితే చాలామంది 10/10 తీసుకొని రావడం, 9.8 తీసుకొని రావడం, 9.5 కంటే కూడా ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది, సుమారుగా 400 మంది మన జిల్లాలో ఉండడం జరిగింది. సో మీ అందరికీ కూడా మీరే కాకుండా మన జిల్లాలో ఎవరెవరైతే కష్టపడి చదివి మంచిగా పాస్ అయినారో ప్రతి ఒక్క విద్యార్థి కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున పేరు పేరున మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాము. సో ఫస్ట్ ఎవరికైనా రైట్ తీసుకోవాలని అంటే ఫస్ట్ స్టూడెంట్సే, ఎందుకంటే మీరు చేసిన కృషి వల్లనే మీకు అంత మంచి మార్క్స్ రావడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్. తర్వాత క్రెడిట్ ఎవరికైనా వెళ్తుంది అంటే అది మీ పేరెంట్స్, మీ తల్లిదండ్రులకు. వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించి మంచిగా మిమ్మల్ని స్కూల్కి పంపించినందువల్లనే మీరు ఇంత మంచి పొజిషన్, ఇంత మంచి ర్యాంక్, ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి సాధ్యమైంది కాబట్టి.
ZP school Narsingi branch Chandrapur. Next ఎంసీ కూర్చోండి. K Rangayapeta sir Chegunta road Tirumala. Next
అయిపోయినాయి సార్, గ్రూప్ ఫోటోలు అయిపోయినాయి. ఇక్కడ చూడండి అందరూ ఒకసారి. Okay right.
దయచేసి.